హాయ్ అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్లో మళ్ళీ కూడా మీకోసం చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ అనేవి తీసుకొచ్చేసాను. అన్నీ కూడా చూసేయండి, ఏ ఒక్కటి మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీరు ప్రతి ఒక్క డిజైన్ కూడా చూడగలుగుతారు. అండ్ ప్రైజెస్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయండి. సో చాలా చాలా ట్రెండీ ఇయర్ రింగ్స్ అయితే స్టాక్ వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, మళ్ళీ కూడా కొత్త స్టాక్ వచ్చింది. సో డైలీ కూడా కొత్త కొత్తగా అప్డేట్స్ అయితే పెడుతున్నాను కదండి. సో మీరు కూడా డైలీ ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా, మిస్ చేసుకోకుండా డైలీ వాచ్ చేయండి. మన దగ్గర కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్, కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి ఉంటాయి. ఏ ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దండి, మిస్ చేసుకోకుండా చూసేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ స్పెషాలిటీ ఏంటి అని అంటే వన్ గ్రామ్ గోల్డ్లో మన దగ్గర హ్యాండ్మేడ్ స్పెషల్ అండి. ఓన్గా మేకింగ్ చేసి పంపించేవన్నమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. నెక్ సెట్స్, ఇయర్ రింగ్స్ అనుకోండి, కొన్ని రెడీ టు డిస్పాచ్ ఉంటాయి, రెడీ టు స్టాక్. కానీ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బీడ్స్కి సంబంధించింది ఏదైనా సరే మనమే మేకింగ్ చేసి పంపిస్తూ ఉంటామండి. సో హ్యాండ్మేడ్ కాబట్టి మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ జిలేబీ నెక్ సెట్ చూడండి, ప్రెసెంట్ ఎంత ట్రెండ్ అవుతుందో మీకు కూడా తెలుసు కదండి. ఎక్కడ చూసినా ఇదే అనమాట, చాలా ట్రెండ్ అవుతుంది. సో ఇందులో లాంగ్, షార్ట్ రెండు ఉన్నాయన్నమాట. సో ఇదైతే షార్ట్ అండి. షార్ట్లో మీకు ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మన బొట్టుమాల ప్యాటర్న్లో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఇందులో లాంగ్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. సో ఇంతకుముందు నేను కాంబోలో పోస్ట్ చేశాను, short and long combo post చేశాను. కొంతమంది కాంబో తీసుకున్నారు, కొంతమంది ఏంటంటే షార్ట్ కావాలనేసి చాలా క్వైరీస్ వచ్చాయన్నమాట. సో ఫర్దర్ ఇంకా నేను కొన్ని షార్ట్లో కూడా తీసుకొచ్చేసాను సెపరేట్గా. లాంగ్ ఉంది అండ్ అలాగే షార్ట్ లెంత్లో కూడా నెక్ సెట్ అనేది అవైలబుల్గా ఉందండి. మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. అండ్ హ్యాండ్మేడ్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అనండి. కట్టుతీగతో మేకింగ్ చేసినవి. కట్టుతీగ అంటే మనకి మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగ అనమాట. ఈ ప్రతి ఒక్కటి కూడా ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో చేసింది, ప్రతి ఒక్కటి కూడా అంతేనండి. క్వాలిటీ ఎలా ఉంటుంది అండ్ ఫినిషింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు చూస్తున్నారు కదా, సేమ్ రియల్ పిక్ ఎలా ఉందో అలా వస్తుందండి. రియల్గా చెప్పాలంటే మన హ్యాండ్మేడ్ డిజైన్స్ కానివ్వండి అన్నీ కూడా మనకి రియల్గా ఇంకా బాగుంటాయి అన్నమాట. ఫోన్లో ఏంటంటే కొంచెం ఫోన్ బట్టి డల్గా కనబడుతూ ఉంటాయి, కానీ బయట అయితే ఇంకా నీట్గా ఉంటుందండి. బీడ్స్ అయితే రియల్ బీడ్స్ యూస్ చేస్తాము. అవి ఎప్పటికీ లైఫ్ టైం మొత్తం ఉంటాయి, ఎప్పటికీ కూడా కలర్ పోవడం కానివ్వండి ఏది కూడా ఉండదన్నమాట. బీడ్స్ స్పెషాలిటీ అదండి. ఒరిజినల్ బీడ్స్ మాత్రమే యూస్ చేస్తాము. సీజెడ్ అయినా సరే అండ్ స్వరోస్కి పెరల్స్ అయినా కానివ్వండి, మోనాలిసా అయినా కానివ్వండి, క్రిస్టల్ బీడ్స్ అయినా కానివ్వండి, బ్లాక్ బీడ్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం రియల్ బీడ్స్ మాత్రం యూజ్ చేస్తాము. అవే సేమ్ మనం గోల్డ్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. బీడ్స్ ఏవైనా సరే రియల్ బీడ్సే ఉంటాయండి మన దగ్గర. అండ్ స్వరోస్కి పెరల్స్కి వచ్చేసి అన్నీ కూడా స్వరోస్కి పెరల్సే యూస్ చేస్తాము. ఎక్కడైనా మనం పల్స్ యూస్ చేసాము అంటే స్వరోస్కి పెరల్స్ యూస్ చేస్తాము. కొన్నింటికి వేటికో కొన్నింటికి మాత్రం నార్మల్ పెరల్స్ వస్తూ ఉంటాయి. నన్ను కస్టమర్స్ అడుగుతూ ఉంటారు, ఇది స్వరోస్కి పెరలా లేదా నార్మలా అనేసి. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానివ్వండి, అట్లాంటివి కొన్ని ఉంటాయి కదా స్మాల్వి, తక్కువ ప్రైస్లో ఉన్నవి. అవేంటంటే నార్మల్గా మనకి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి నార్మల్ స్వరోస్కి యూస్ చేసినవి కూడా కొన్ని ఉంటాయి. బట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ మన దగ్గర యూస్ చేసేవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ స్వరోస్కి పెరల్సే యూస్ చేస్తామండి. ఓకేనా? అండ్ హెవీగా నెక్ సెట్స్ కావాలి అంటే, హారం కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, హెవీగా సూపర్గా ఉంటాయి అన్నమాట. పింక్ కలర్లో కానివ్వండి, గ్రీన్ కలర్లో కానివ్వండి, ఎప్పుడు కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా గ్రీన్ అయితే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా, ప్రతి ఒక్క సెట్ మీదకి మనకి సూట్ అవుతుంది. ఏ సెట్ మీదకైనా గ్రీన్ ఈజీగా మ్యాచప్ అయిపోతుందండి. అండ్ అలాగే స్వరోస్కి కూడా మనకి పెరల్స్తో వచ్చింది కూడా ఏ డ్రెస్ మీదకైనా సరే హ్యాపీగా మనం పేరప్ చేసేసుకోవచ్చు, అలా ఉంటుంది. గ్రీన్ అండ్ పెరల్ అయితే మనం ప్రతి ఒక్క డ్రెస్ మీద కూడా మ్యాచప్ అయ్యేలాగా కలర్ అనేది మనకి ఎప్పుడు కూడా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. ఓకేనా అండి? నెక్స్ట్ సెట్స్లో కూడా మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా తీసుకొచ్చేసానండి. కంటేస్ చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ ఏవి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత complete address and payment details అనేవి పంపించాల్సి ఉంటుందండి. పేమెంట్ డీటెయిల్స్ కూడా నేను మీకు పంపిస్తాను. అండ్ అలాగే అడ్రస్ ఫార్మాట్ కూడా పంపిస్తాను. అడ్రస్ ఫార్మాట్లో ఏదైతే డీటెయిల్స్ కావాలో అవి క్లియర్గా ప్లీజ్ అందరూ క్లియర్గా చెక్ చేసి వన్ బై వన్ హౌస్ నెంబర్తో సహా పంపించండి. ఇన్ కేస్ హౌస్ నెంబర్ లేదు అని అంటే రిమైనింగ్ ఖచ్చితంగా పంపించండి. నెంబర్ కూడా కరెక్ట్గా పంపించాలి అండ్ పిన్ కోడ్ కూడా మీరు కరెక్ట్గా పంపించాలండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు డెలివరీ అనేది క్లియర్గా అవుతుంది. అందులో పిన్ కోడ్ రాంగ్ ఉన్నా, హౌస్ నెంబర్ రాంగ్ ఉన్నా, లేదు మీ ఫోన్ నెంబర్ కలవకపోయినా సరే, నెంబర్ రాంగ్ ఉన్నా సరే ఖచ్చితంగా పార్సల్ అయితే మీకు డెలివరీ చేయకుండా మళ్ళీ మాకు రిటర్న్ తీసుకొస్తున్నారండి. సో మళ్ళీ ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఒక్కసారి అంటే నేను ఫ్రీ షిప్ చేస్తున్నాను, మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్రీ షిప్ చేయాలి అంటే నాకు పాసిబుల్ అవ్వదు కదండి, ప్రాబ్లం అయిపోతుంది కదా. కాబట్టి మీరందరూ కూడా ముందే జాగ్రత్తగా దయచేసి అడ్రస్ డీటెయిల్స్ ఏమున్నా సరే క్లియర్గా చెక్ చేసి నాకు పెట్టండి. లేదు ఫోన్ చేస్తే కూడా మీ ప్రాబ్లం ఉండి మీరు లిఫ్ట్ చేయకుండా ఉండుంటే మాత్రం మళ్ళీ అది నాకు ఐటెం రిటర్న్ వస్తే మళ్ళీ మీరు రీపే చేసుకొని, మీన్స్ షిప్పింగ్ పే చేసుకొని మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకు అనంటే అది మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్లో పంపించాలి అంటే నాకు పాసిబుల్ అవ్వదు కదండి, అందుకు చెప్తున్నాను. అందుకే జాగ్రత్తగా ఉండండి. మీకు కాల్ వస్తుంది, మీరు ఏదైనా ఆర్డర్ బుక్ చేసినప్పుడు కొంచెం ఫోన్ని సైలెంట్లో పెట్టడం అవాయిడ్ చేయండి. ఎప్పుడైనా కొరియర్ వాళ్ళు ఏ టైంలో అయినా మీకు డెలివరీ చేయొచ్చు కాబట్టి ఆ టైంకి మీరు రెడీగా ఉండుంటే ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి మీరు తీసేసుకోవచ్చండి. ఖచ్చితంగా కొరియర్ బాయ్స్ అయితే మీకు కాల్ చేసిన తర్వాత మాత్రమే ఐటెం ఇస్తారండి. చాలామంది అసలు మాకు కాల్ రాలేదు, ఐటెం రిటర్న్ ఎలా వచ్చింది అనేసి అంటున్నారు. రిటర్న్ వచ్చిన తర్వాత నేను కొరియర్ డీటెయిల్స్ కనుక్కుంటే ఏంటంటే వాళ్ళు కాల్ రిజెక్ట్ చేశారు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో అందువల్ల మీ ఐటెం మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాము మీ పార్సల్ అనేసి మాకు చెప్తున్నారు. సో అది మీ మిస్టేక్ అండి. దయచేసి పార్సల్ మీకు వచ్చింది అంటే కొరియర్ బాయ్ ఖచ్చితంగా మీకు కాల్ చేస్తారండి. దయచేసి లిఫ్ట్ చేయండి, తీసుకోండి. ఇన్ కేస్ ఏమన్నా ట్రాకింగ్ ఇష్యూ ఉంటే నేను క్లియర్ చేస్తాను తప్పకుండా. అంటే మీన్స్ డ్యామేజ్ అవ్వడం కానివ్వండి, ఎక్కడైనా స్ట్రక్ అయిపోయి ఉండడం కానివ్వండి, ఇట్లాంటిది ఏమైనా ఇష్యూ ఉంటే మీకు డెలివరీ అయ్యే వరకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళతో మాట్లాడి క్లియర్ చేస్తాను. బట్ టైం అటు ఇటు అయినా సరే, కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా చెక్ చేసి క్లియర్ చేస్తానండి. కాకపోతే మీరు కూడా కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే ట్రాక్ ఇష్యూ అనేది మీ మిస్టేక్ కాదు, నా మిస్టేక్ కాదు కదా, మధ్యలో కొరియర్ వాళ్ళ ఇష్యూ ఇష్యూ కాబట్టి దానికి నేనేం చేయలేను కదండి. బట్ ఏంటంటే ఫైనల్గా నేనే క్లియర్ చేస్తానని చెప్తున్నాను. బట్ మీరు కూడా కొంచెం వెయిట్ చేసి కోఆపరేట్ చేయాలి. కొంచెం ఆఫీస్కి వెళ్ళి అడగడం, అట్లా ఎప్పుడైనా వెళ్ళమన్నప్పుడు వెళ్ళి అడిగితే మీకు తొందరగా క్లియరెన్స్ అవుతుందండి. ఎందుకంటే డైరెక్ట్ పర్సన్ వెళ్ళి అడిగితే ఏమవుతుంది అని అంటే వాళ్ళు తొందరగా క్లియర్ చేస్తారు. మేము ఇక్కడ నుంచి వన్ బై వన్ బ్రాంచెస్ కనుక్కొని చెక్ చేసే వరకు ఖచ్చితంగా ఫైవ్ డేస్ వన్ వీక్ కూడా పడుతుందండి. సో ఎందుకంటే డైరెక్ట్ ఒకటే బ్రాంచ్ కాదు కదా, సో వాళ్ళు ఇంకొక బ్రాంచ్కి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళందరినీ కనుక్కొని ఫైనల్గా వాళ్ళు క్లియర్ చేయాలి కాబట్టి టైం ఖచ్చితంగా పట్టిద్దండి. వాళ్ళు ఎంత తొందరగా చేసినా సరే ఖచ్చితంగా టైం పట్టిద్ది. ఎందుకంటే ఆన్లైన్లో ఉండాలి వాళ్ళు, వర్కింగ్ డే ఉండాలి, అండ్ అన్ని బ్రాంచెస్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళు చెక్ చేసేలోపు ఖచ్చితంగా టైం పడుతుంది కదండి. ఆ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. బట్ ఫైనల్గా మీకు ఐటెం రిసీవ్ అయ్యే వరకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానండి. ఇన్ కేస్ పార్సల్ మిస్ అయినా సరే మళ్ళీ మీకు కొత్త పార్సల్ వేసే రెస్పాన్సిబిలిటీ నాది. ఎందుకంటే అది నేను మీరు బుక్ చేశారు, నేను పంపించాను, బట్ కొరియర్ వాళ్ళ ఇష్యూ ఉంది కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడుకొని మీకు కొత్త పార్సల్ అయినా ఖచ్చితంగా వేయాలండి. ఆ రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటాను. ఇన్ కేస్ ఎటు ఎనీ ఇష్యూ ఉన్నా సరే క్లియర్ చేస్తానండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.